హోమ్ గార్డులు శాంతి భద్రతల పర్యవేక్షణలో పోలీస్ శాఖతో కలిసి విశిష్ట సేవలు అందిస్తున్నారని ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్ తెలిపారు. అరవై మూడవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వీరి సంక్షేమానికి చర్యలు తీసుకుంటుందని తెలిపారు. పోలీస్ శాఖ నిర్వహించే అన్ని విభాగాల్లోనూ హోంగార్డులు విధులు నిర్వహిస్తున్నారన్నారు. అనంతరం కవాతు నందు ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి మెమంటోలను అందజేశారు.
ఈరోజు హోమ్ గార్డ్స్ అనేది పోలీస్ శాఖకి ఎంతో వెన్నుముక్క మాదిరిగా ఉంది. మీకు అందరికి తెలుసు, స్టేషన్లో కానిస్టేబుల్స్ పోలీస్ ఆఫీసర్స్తో సమానంగా వారు అన్ని విధులు నిర్వహిస్తున్నారు. బీట్ డ్యూటీస్ అయితే కానీ, స్టేషన్లో కంప్యూటర్ డ్యూటీస్ అయితే కానీ, డ్రైవర్స్గా, traffic duties, patrolling, highway patrolling, ఇట్లా అన్ని రకాలు ఆఫీస్లో సహాయకులుగా పనిచేస్తున్నారు, ఆర్డర్లీస్గా ఉంటారు. పోలీస్ శాఖకి ఒక వెన్నెముక మాదిరిగా ఈ హోమ్ గార్డ్స్ మనకు పనిచేస్తున్నారు. వారు లేకుంటే, హోమ్ గార్డ్స్ లేకుంటే కొద్దిగా మనకు పని కూడా ఇబ్బంది వచ్చే అవకాశం, అంత పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఈ హోమ్ గార్డ్స్ని ఎప్పటికప్పుడు వాళ్ళ సంక్షేమం దృష్టిలో పెట్టుకోవడం కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ, ట్రైనింగ్ కానీ ఎప్పటికప్పుడు కూడా పోలీస్ శాఖ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంది. ఇప్పుడు సమాజంలో ఒక్కసారి యూనిఫామ్ వేసుకున్న తర్వాత అది పోలీసా హోంగార్డ్ అనేది అందరికీ తెలియదు. ఎవరు చూసినా వాళ్ళు పోలీసే అనుకుంటారు. కాబట్టి మీరు తప్పు చేసినా, పోలీసు వారు తప్పు చేసినా కూడా పోలీసు వారే తప్పు చేశారంటారు. సో అందుకని మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని చాలా డిసిప్లిన్గా పనిచేయాలి. మనము యూనిఫామ్లో ఉన్నప్పుడు ప్రజలు ఒక వంద మంది నిల్చొని ఉంటే పక్కన ఒక యూనిఫామ్లో ఉన్న మనిషి ఉంటే అతనే చూస్తూ ఉంటారు, అతనే అబ్జర్వ్ చేస్తుంటారు. మనం ఏమనుకుంటామో, మనం ఏదో రొటీన్గా మనము ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ ప్రజలందరికీ ఒక యూనిఫామ్లో ఉన్న వ్యక్తిని ఒక ప్రత్యేక ఆకర్షణతో చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు కానీ, మీ ప్రైవేట్లో ఉన్నప్పుడు కానీ, లైఫ్లో కానీ ఈ డిసిప్లిన్ అనేది చాలా మెయింటైన్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు చెడ్డ పేరు తీసుకురాకూడదు. మీకు కానీ మీ ఆర్గనైజేషన్ కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా పోలీస్ శాఖ, ప్రభుత్వం వారు కానీ మీ వెల్ఫేర్ గురించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అరవై మూడవ హోంగార్డుల ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ తుషార్ డూడి ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. కవాతు ప్రదర్శన నిర్వహించిన హోంగార్డ్స్ ను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ హోంగార్డ్ వ్యవస్థ స్వచ్ఛంద సేవా దృక్పథంతో ఏర్పడి కమ్యూనిటీ పోలీసింగ్ లో ఒక భాగమైందని, హోంగార్డ్స్ ప్రజలకి పోలీసులకు వారధులుగా పనిచేయాలని తెలిపారు.
చిత్తూరు జిల్లా పోలీస్ తరఫు నుండి sixty third Home Guard Raising Day celebrations చేయడం జరిగింది. దాంట్లో చాలా చక్కగా పరేడ్ చేశారు హోమ్ గార్డ్స్ అందరూ. ఈ రోజు మేము హోమ్ గార్డ్ సర్వీస్ని సెలబ్రేట్ చేస్తాము. వాళ్ళు మా police department law and order, crime, మన డ్రైవర్స్గా, ఆఫీస్లో, ప్లస్ డెప్యుటేషన్లో, టీటీడీ, విజిలెన్స్, టెంపుల్స్లో అన్ని చోట చాలా గట్టిగా చక్కగా పనిచేస్తున్నారు. సో వాళ్ళు ఫైనాన్స్, ఎందుకంటే హోమ్ గార్డ్స్కి వాళ్ళు డైలీ అలవెన్స్ ఉంటుంది. ఇన్ ప్రకారం ఇంకా ఏమేమి బెనిఫిట్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు ఫైనాన్స్ ఇంకా స్ట్రాంగ్ ఉంటేనే మాకు ఇంకా మంచి సర్వీస్ ఇస్తారు, డిసిప్లిన్గా ఉంటుంది.